దాచేపల్లి మండల కేంద్రంలో జలశక్తి అభ్యాస్ ర్యాలీ నిర్వహణ. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల కేంద్రంలో జలశక్తి అభ్యాస్ కార్యక్రమాన్ని మండల ఎంపీడీఓ ఎస్ వెంకటరమణ ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా నిర్వహించారు. అలానే కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటరమణ మాట్లాడుతూ నీళ్లను వృధా చేయకూడదన్నారు. ఎప్పటికప్పుడు నీళ్లను సంరక్షించుకోవాలని, పొదుపుగా వాడుకోవాలన్నారు. ప్రతి నీటి బొట్టును వినియోగించుకొని వర్షపు నీటిని ఒడిచిపట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
మొక్కలు ఉంటే క్షేమం, లేకుంటే క్షామం. మొక్కలు ఉంటే క్షేమం, లేకుంటే క్షామం. వనాలు ఉంటేనే, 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 వనాలు ఉంటేనే. మళ్ళీ ఇక్కడ చెప్పు, దాంట్లో చెప్పండి.
అక్కడ ప్లేస్ ఉంటుందిగా, అక్కడ రౌండ్
వనాలు ఉంటేనే, వనాలు ఉంటేనే, వనాలు ఉంటేనే. వృక్షాలను పెంచు, ఆరోగ్యాన్ని పంచు.
ఆరోగ్యాన్ని పంచు.
వృక్షాలను పెంచు, వృక్షాలను పెంచు, వృక్షాలను పెంచు, ఓకే.
ఆరోగ్యాన్ని పంచు. ఆరోగ్యాన్ని పంచు. ఆరోగ్యాన్ని పంచు.
రౌండ్ తిరుగు.
నీటిని సంరక్షిస్తానని మరియు పొదుపుగా, వివేకవంతంగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నీటిని సముచితంగా వినియోగిస్తానని, వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకుంటూ వర్షపు నీటిని ఒడిసిపట్టు, క్యాచ్ the rain ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. జలాన్ని అత్యంత విలువైన నిధిగా భావిస్తాను. తదనుగుణంగా నీటిని వినియోగిస్తాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు నా ఇరుగు పొరుగు వారిలో చైతన్యం కలిగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనది, దీనిని మనమే కాపాడగలం మరియు మన భవిష్యత్తును మనమే సురక్షితంగా ఉంచగలం. ఓకేనమ్మా. చెప్తాం మన ఈ ప్రతిజ్ఞ.